ఫ్రెండ్స్, రాజకీయాలకు రాజీనామా చేసిన మాజీ ముఖ్యమంత్రి, ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాజకీయ భవిష్యత్తుపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనకు ముందు కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వానికి సారథ్యం వహించిన కిరణ్ కుమార్ రెడ్డి రాష్ట్ర విభజనకు నిరసనగా తన పదవికి రాజీనామా చేశారు. అనంతరం పార్టీకి రాజీనామా చేసి సొంత పార్టీ పెట్టుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన పార్టీ సక్సెస్ కాకపోవడంతో దాదాపు ఐదేళ్లు రాజకీయ విరామం తీసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది చివరిలో కాంగ్రెస్ లో చేరిన అక్కడ ఆయన సెకండ్ ఇన్నింగ్స్ కూడా ఆశాజనకంగా లేకపోవడంతో గత ఎన్నికలకు ముందు బీజేపీలో చేరారు. గత ఎన్నికలకు ముందు కమలం కండువా కప్పుకున్న కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి హవా చూపిన రాజంపేటలో మాత్రం కిరణ్ కుమార్ రెడ్డి గట్టెక్కలేకపోయారు. తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మిథున్ రెడ్డిపై డెబ్బై ఏడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయాడు. రాజంపేట తన సొంత ప్రాంతం అయినప్పటికీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి అటువైపు చూడలేదు. దాదాపు పద్నాలుగు నెలలుగా ఆయన రాజంపేట నియోజకవర్గంలోని తన సొంత గ్రామానికి సైతం రాలేదని చెబుతున్నారు. ఎక్కువగా బెంగళూరు, హైదరాబాద్ నగరాల్లోనే గడుపుతున్నట్లు సమాచారం. ఈ విధంగా అయితే ఆయన రాజకీయాల నుంచి విరామం తీసుకోవడం బెటర్ అని చాలా మంది, రాజీనామా చేయాలని చాలా మంది విమర్శలు చేస్తున్నట్టు తెలుస్తుంది.